పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ ఆసిఫాబాద్ జిల్లా కన్వీనర్ సాయి అన్నారు. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థి వ్యతిరేక పోకడలతో ముందుకు సాగిందన్నారు. ఈ ప్రభుత్వమైన విద్యార్థుల పక్షాన ఉంటుందంటే విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు నాయకులు, రాష్ట్ర విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. కాబట్టి విద్యార్థులు నష్టపోకుండా ప్రభుత్వం స్పందించి స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. ప్రభుత్వాలు రైతు బంధు, రైతు బీమాల పేరుతో వేల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెడతా ఉంది తప్ప ఈరోజు విద్యారంగానికి అవసరమైనటువంటి రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ ఈరోజు విడుదల విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇదే కాదు, కొమరంభీం జిల్లాలో ఇప్పటి వరకు పాలిటెక్నిక్ కళాశాల లేదు. ఇలా పాలిటెక్నిక్ టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుకోవాలంటే బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే టెక్నికల్ ఎడ్యుకేషన్ని అందించాలి. ఇదే కాకుండా స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టళ్ళు, కళాశాల హాస్టళ్ళకి సొంత భవనాలు లేవు, సరైన సౌకర్యాలు లేవు. వెంటనే వాటికి సొంత భవనాలు కేటాయించి సౌకర్యాలు కల్పించాల్సిందిగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం విద్యా సంస్థలో స్కావెంజర్లను తొలగించింది. ఈ స్కావెంజర్లను తొలగించడం వల్ల ఆ స్కూల్లో ఉన్న ఆ పరిశుభ్రత కావచ్చు, రూమ్లు ఊడవడం కావచ్చు, విద్యార్థుల మీదనే పడుతూ ఉంది. కాబట్టి వెంటనే స్కావెంజర్లు నియమించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి అనేక సమస్యలు ఈరోజు విద్యారంగంలో ఉన్నాయి. విద్యారంగంలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరించాలి. అట్లనే తక్షణమే ఎనిమిది వేల కోట్ల రూపాయలు స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.